హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తమిళనాడులోని కాట్పల్లి అయితే ఉన్నాము.
పోయి చూద్దాం ఏమంటాడో.
రాజస్థాన్ హోటల్కి అయితే వచ్చినాము. ఇక్కడైతే స్వీట్లు చాలా ఫేమస్, అట్లాగే అల్లం టీ కూడా చాలా ఫేమస్.
రవ్వ లడ్డు తీసుకున్నాము.
మనమైతే ఇప్పుడు రవ్వ లడ్డు అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ ఉన్న స్వీట్లు అన్ని పది రూపాయలే, ఒక్కొక్కటి పది రూపాయలు అనమాట. రవ్వ లడ్డు పది రూపాయలు. టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా సాఫ్ట్గా అయితే చేస్తారు రవ్వ లడ్డు కూడా. వీడియో చూసిన లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.
టేస్ట్ చేద్దాం ఎట్లుంటుందో.
ఈ రవ్వ లడ్డు టేస్ట్ విషయానికి వస్తే రాజస్థాన్ స్టైల్లో చేస్తారు. కొబ్బరి ఎక్కువ వేసి పాలేసి ఈ రవ్వ లడ్డు అనేది చేస్తారనమాట.
ఈ రవ్వ లడ్డులో కొబ్బరి వేసినారు. రవ్వ లడ్డు అన్నాక స్వీట్గానే ఉంటుంది, కొబ్బరి వేసినారు రవ్వ.
రవ్వ లడ్డు కూడా చాలా సాఫ్ట్గా ఉంది, తినడానికి కూడా బాగుంది. ఇక్కడైతే అల్లం టీ అయితే చేస్తున్నారు, చూసేద్దాము.
టీ కూడా వేస్తారు అక్కడ.
ఫస్ట్ అయితే పాలు అయితే పోసుకున్నాడు అందులో. అక్కడైతే అల్లం వేసి దంచుతున్నాడు, చూడొచ్చు మీరు. దంచిన అల్లాన్ని అయితే పాలలో అయితే వేస్తున్నాడు. ఇందులో వచ్చి టీ పౌడర్ కూడా వేసేస్తున్నాడు. మొత్తాన్ని అయితే మిక్స్ చేస్తున్నాడు.
అల్లం టీ
మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే మన ఛానల్లో జాయిన్ బటన్లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేయొచ్చు. ట్రయల్కి దాని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
డికాషన్ వేసినాడు అప్పుడేగా.
అల్లం టీ స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
డికాషన్ వేసి బాగా మిక్స్ చేస్తున్నాడు. టీ అయితే అల్లం కూడా ఫ్లేవర్ బాగా వస్తుంది. వడగడుతున్నాడు టీ.
ప్రాసెస్ చూడడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అది అట్లా బాగా మిక్స్ చేస్తున్నాడు.
మొత్తాన్ని అయితే మిక్స్ చేస్తున్నాడు అనమాట. వీడియో చూసే మర్చిపోకుండా లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ అయితే చేసేయండి.
గ్లాసులో ఎవలా టీ పది రూపాయలు అంట టీ.
ఈ అల్లం టీ ప్రైస్ అనుకొస్తే పది రూపాయలే. ఇక్కడ మసాలా సమోసా ఉంది, అట్లాగే స్వీట్ సమోసా ఉంది.
స్వీట్ సమోసా అంటే టేస్ట్ చూద్దాము.
నేనైతే ఫస్ట్ టైం స్వీట్ సమోసా అయితే ట్రై చేస్తున్నాను. ఇది కూడా పది రూపాయలే అనమాట ఈ స్వీట్ సమోసా అనేది.
ఎవరో సమోసా ఇది కూడా పది రూపాయలే.
లేయర్ చూసినట్టయితే పాకంలో అయితే వేసి చేసినట్టున్నారు.
స్వీట్ సమోసా, రాజస్థాన్ సమోసా టేస్ట్ చూద్దాం ఎట్లుంటుందో. ఏమండి స్వీట్ సమోసాలో శనగలు పొడి పెట్టినారు స్వీట్గా,
లోపల స్టఫ్ చూసినట్టయితే పప్పుల పొడి పెట్టి బెల్లం పెట్టి అయితే చేస్తున్నారు. టేస్ట్ కూడా బాగానే ఉండింది.
బాగుండదు సమోసా కూడా. అంత తీగ లేపినా పైన సమోసాని సిరప్లు వేసి షుగర్ సిరప్లు తీసుండారు. బాగుంది సమోసా కూడా.
రాజస్థాన్ ట్రెడిషనల్ అయిన అప్పడం అనమాట. అది పెద్దదిగా ఉండేది, అది కూడా పది రూపాయలకే వస్తుంది. ఇక్కడ చూసినట్టయితే బిస్కెట్లు కూడా ఉన్నాయి. ఈ బిస్కెట్లు కూడా పది రూపాయలకే, తీయగా ఉంటుంది ఈ బిస్కెట్లు కూడా. ఇవి సమోసాలు, రవ్వ లడ్లు, బిస్కెట్స్, అట్లాగే ఆడైతే అప్పడం ఉంది. మీకు వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అట్లాగే వీడియోకి లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ అయితే చేసేయండి.
రూపాయలే.